హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే, ఇన్ని రోజులు మనం ఏ విధంగా అయితే చెప్పినామో, అంటే కుట్రలు కుతంత్రాలు ఎవరు చేస్తారు, ఏ వ్యక్తి చేస్తాడు, దీంట్లో సిద్ధకస్తుడు ఎవరు అని చెప్పి మీకు అందరికీ చెప్పాం. అది ఈరోజు రుజువైంది. ఎందుకంటే కడియం శ్రీహరి గారు వారి కుట్రలు కుతంత్రాలు మంత్రాలు యంత్రాలు తంత్రాలు, అసలు శత్రువులను మట్టుబెట్టే విధానాలు, ఇవన్నీ మేము చాలాసార్లు డిస్కస్ చేసినాం. అవి కంటికి గట్ట కంటికి కట్టినట్టుగా ఈరోజు తెలుస్తుంది. ఎందుకంటే కడియం శ్రీహరి గారు ఎవరెవరికి వెన్నుపోటు పొడిచారు అంటే ఎన్టీ రామారావు నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడుకి, అదేవిధంగా ఈరోజు కేసీఆర్కు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరినీ నట్టేట ముంచి వెళ్ళిపోయారు. ఇది నేను ఎప్పటి నుంచో చెప్తున్నా. కేఎంఆర్ ఛానల్లో ఎప్పుడు కూడా పగడ్బందీగా చెప్పింది ఏంటంటే స్పష్టంగా చెప్తాము, క్లారిటీగా చెప్తాము, ఎక్కడ కూడా డౌట్ లేకుంటే చెప్తాం. ప్రజలకు కొందరికి కొందరికి ముందు అర్థమవుతుంది, కొందరికి తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడైతే అందరికీ అర్థమైంది కదా అని చెప్పి నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడు రాబోయే ముప్పు గురించి చెప్తా, తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త పడండి. కాంగ్రెస్ కార్యకర్తలు అంటే పది సంవత్సరాల నుంచి కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలారా, నాయకులారా, నా తోటి సోదరులు సోదరిమణులకు అందరికీ విజ్ఞప్తి చేసి చెప్తున్నా ఏంటంటే, మీరు మిమ్మల్ని కాపాడుకోండి. ఇప్పుడు ఏంటంటే మనం డబ్బు సంపాదించుకున్న తర్వాత మన ఇంటి మీద పడి ఎవడన్నా దోచుకుంటే మనం ఊరుకుంటామా? ఏమంటారు వాళ్ళను? దొంగలు అంటారు. అంటే పది సంవత్సరాల నుంచి మీకు కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు, దానికి సంతోషం. కానీ మీ కష్టాన్ని దోచుకునేడానికి దొంగలు పడ్డారు. కాంగ్రెస్ పార్టీలో దొంగలు బందిపోట్లు పడ్డారు. దొంగలనే కాదు, బందిపోట్లు పడ్డారు. అంటే బందిపోట్లను ఎందుకంటున్నా అంటే దొంగలు పడితే దోచుకొని వెళ్ళిపోతారు. బందిపోట్లు అంటే మన ఇంటి మీద పడి దోచుకునే కాకుండా మనకు హాని తలపెట్టే వ్యక్తులను బందిపోట్లు అంటారు. ఈరోజు మీ అందరికీ నా విజ్ఞప్తి చేసి చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ గురించి, నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ వ్యక్తిని, కాంగ్రెస్ పార్టీ ఈ దయ వల్లనే ఒక ఈరోజు ఒక మెతుకు తింటున్నా నేను అంటే అది కాంగ్రెస్ పార్టీ ఈ పెట్టిన భిక్షనే. ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతోమంది గొప్ప గొప్ప నాయకుల దగ్గర పనిచేసిన అనుభవంతో చెప్తున్నా. ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో లేకపోయినా కూడా మా పార్టీలో లేడు కదా, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలకు నాయకులకు సూచిస్తున్నా అంటే, మీరందరూ నాకు ఎంతో చాలా మిత్రులు, సన్నిహితులు, దగ్గర వారు, నో డౌట్ అబౌట్ it, దానికి డౌటే లేదు. మీకు అందరికీ నా తమ్ముళ్ళుగా నా అన్నలుగా అందరికీ మీకు సూచనలు ఇస్తున్నా అంటే, ఎట్టి పరిస్థితుల్లో కడియం శ్రీహరి గారికి ఓటు వేయద్దు. ఓటు వేసేది ఉంటే అంటే చెయ్యి గుర్తుకు ఈసారి ఓటు వేయకండి. వేసేది ఉంటే మీకు పడే నష్టాలు ఏంటంటే, ఫస్ట్ నియోజకవర్గంలో ఏ కార్యకర్త ఇప్పుడు చూస్తున్నారు మీరు ముందంజలో ఎవరున్నారు అంటే కడియం అనుచరులు మాత్రమే ముందంజ ముందంజలో ఉన్నారు.
ఏ మిగతా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకున్న వాళ్ళు ఎవ్వరు ఎవరికి కూడా ప్రాధాన్యత లేదు. మీరు గమనిస్తూ ఉండండి, చూడండి, అదే జరుగుతుంది, ప్రతి చోట అదే జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ టైంలో కూడా కొద్ది రోజులన్నా వాళ్ళని ముందు పెట్టి నడిపియాలన్న ఇంగిత జ్ఞానం లేకుండా కూడా నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఓకే ఓకే ఎందుకంటే రేపు మీరు ఇందిరా గారు ఇక్కడ ఉండొద్దు, ఇందిరా గారిని ఇంటికి పంపించేసేయాలి, హైదరాబాద్కే పరిమితం చేయాలి, ఇక్కడికి రావద్దు అనుకునేది ఉండేది ఉంటే ఇందిరా వర్గీయులు, ఇందిరా గారి వర్గీయులు అందరూ కూడా ఇందిరా మేడంని ఇక మనం అవసరం లేదు ఇక పంపించేదలుచుకునేది ఉంటే మీరు కడియం శ్రీహరి గారికి ఓటేయండి. లేదా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను, పాత క్యాడర్ను, పాత నాయకత్వాన్ని, అలాగే మన నాయకురాలు, మీ నాయకురాలైనటువంటి ఇందిరా గారిని కాపాడుకోవాలంటే కడియం శ్రీహరి గారికి ఓటు వేయకుండా తగిన బుద్ధి చెప్తేనే ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి దొంగలు, దోపిడీదారులు, బందిపోట్లు పడకుంటుంటారు. మీ పార్టీని మీరు రక్షించుకుంటారు. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి చూస్తున్నాం, గ్రామ స్థాయిలో పదేళ్ల నుంచి కష్టపడ్డ కార్యకర్తకు పదవులు ఆశిస్తారు. ఇవాళ రోడ్డు మీద తిరుగుతుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే మళ్ళీ ముందంజలో ఉన్నారు. అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జంప్ అయిన జంప్ జిలానీలు వీళ్ళే ముందంజలో ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, ఈ ప్రమాదం. ఎందుకంటే మీకు తెలుసు, ఎలక్షన్ల టైంలో కడియం శ్రీహరి గారు అందరితో ప్రేమగా మాట్లాడి నిన్ను ఇట్లా చూసుకుంటా అట్లా చూసుకుంటా అని చెప్తారు. ఇప్పుడే మీ పరిస్థితి ఇట్లుంది, రేపు ఎలక్షన్ అయిపోయి తను గెలిచిండ్రే అనుకో, ఇందిరా గారు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఇందిరా గారిని కాంగ్రెస్ పార్టీ వారు చంపుకున్నట్టే. ఆమె పదేళ్ళు కష్టం, ఆమె పదేళ్ళు కష్టపడ్డది పార్టీ కోసం, పదేళ్ళు తన సొంతగా సంపాదించిన, కష్టపడి సంపాదించిన డబ్బును కాంగ్రెస్ పార్టీకి వెచ్చించింది. అది అదేవిధంగా టైంను వేచించింది, కాంగ్రెస్ పార్టీని కాపాడింది. ఇరవై ఐదు వేల ఓట్ల నుంచి ఇవాళ తొంభై వేల పైచినుకు ఓట్లు సాధించిన ఇందిరా గారికి ఇక్కడ స్థానం లేకుండా పోతుందంటే ప్రతి ఒక్కరూ బాధపడాల్సిందే. ప్రజలు బాధపడతారు, అవతల పార్టీ వాళ్ళు కూడా బాధపడుతున్నారు. పాపం జాలేస్తుంది కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మీద, కాంగ్రెస్ నాయకుల మీద జాలేస్తుంది. ఎందుకంటే అది <clears throat> ఇందిరా గారు ఒక పవర్ఫుల్ లీడర్, నో డౌట్. అందరినీ కాదని టికెట్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ తెచ్చుకున్నారంటేనే ఒక పవర్ఫుల్ లీడర్. ప్లస్ అందరూ వచ్చి ఒక మహిళగా నిల్చున్నది అన్నప్పుడు మీ మహిళకు పైనుంచి లీడర్స్ గట్టిగా వచ్చి సపోర్ట్ చేయలే, ఆర్థికంగా చేయలే, పోనీ మనోధైర్యాన్ని చేయడానికి కూడా చేయలే. ఎన్నో కుట్రలు జరిగినాయి. అయినప్పటికీ కూడా తను నిల్చొని ఒక కడియం శ్రీహరి అనే ఒక మహా శక్తితో కొట్లాడి త్రుటిలో ఒక మూడు వేల ఓట్లతోటి మిస్ అయింది. ఆ మూడు వేల ఓట్లతో పోయినా పర్లేదు, కానీ ఇప్పుడు ఇందిరా గారు ఈ నాలుగు నెలల్లో she a powerful lady అని ఈ గన్పూర్ కాన్స్టిట్యున్సీలో అన్ని ఈ వారు వారి క్యాడర్కు తగిన సమ స్థానంలో, అంటే మంచి స్థానంలో పొజిషన్స్ ఏర్పాటు పెట్టుకోగలిగింది, తన క్యాడర్ని కాపాడుకోగలిగింది, తన క్యాడర్కి ప్రాధాన్యత ఇవ్వగలిగింది. ఇవాళ మీరు చూస్తే లక్ష్మారెడ్డి గారిని జిల్లా నాయకుని చేసిండు. అంటే ఇంకెంతో మందిని మండల నాయకులను చేసిండు, గ్రామ స్థాయి నాయకులను, ఎంతో మందిని నియోజకవర్గ స్థాయి నాయకులను చేసిండు. కానీ కడియం శ్రీహరి గారు ఎవరిని కూడా జిల్లా నాయకుడిని చేయలేదు గత పది సంవత్సరాల నుంచి. అంతకు ముందేందో మనకు తెలియదు, కానీ ఎవరిని కూడా ఎదగనీయలేదు. ఓన్లీ తను తన కుటుంబం తను ఎదగడానికి కోసమే కార్యకర్తలైన నాయకులను వాడుకున్నారు. ఇప్పుడు కూడా తన బిడ్డ ఎదుగుదల కోసం మన అందరినీ బలి చేస్తూ అందరినీ వాడుకుంటున్నారు తప్పించి ఎవరికి ఏమో ఒరిగేది లేదు. ఈసారి మీరు ఏ పార్టీకి ఓటేసినా మంచిదే, మాకు మా మేము బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మాకేయండి ఓట్లు అని చెప్పి మేము అడుగుతాం. కానీ ఇక్కడ మేము ఏం అడుగుతున్నామంటే కడియం శ్రీహరికి మాత్రం ఓటు వెయ్యొద్దు. అది ఎవరికి వేసినా మంచిదే కానీ కడియం శ్రీహరికి మాత్రం ఓటు వెయ్యొద్దు అని ప్రజలందరినీ, గన్పూర్ ప్రజలందరికీ అందరినీ మోసం చేశారు కాబట్టి అందరూ తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటూ, ఎవరెవరికి ఏం చేసిండ్రు అన్నది మీ అందరికీ తెలుసు. ఒక గ్రామ స్థాయి నాయకుడు గ్రామ స్థాయిలోనే ఉన్నాడు, మండల స్థాయి నాయకుడు మండల స్థాయిలోనే ఉన్నాడు, నియోజకవర్గవాడు నియోజకవర్గం లెవెల్లోనే ఉన్నాడు తప్పించి పై స్థాయికి పెరగలేదు, పోషించలేదు. ఆయన ఆయనకి ఇష్టం ఉండదు కూడా. ఇది సత్యము, అందరికీ తెలిసిన విషయం. కావస్తే మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎంతోమంది నియోజకవర్గంలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఎక్కడికో ఉండాల్సిన వాళ్ళు, జిల్లా అధ్యక్షులు కావాల్సిన వాళ్ళకు లేదు స్థానం. నా కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరికి అధ్యక్ష పదవి ఇవ్వద్దు, అవసరం లేదని చెప్పిన ప్రబుద్ధుడు మన కడియం శ్రీహరి గారు. సో మనకి ఈ వీడియో సారాంశం ఏంటంటే, ఇందిరా గారిని కాపాడుకోండి కాంగ్రెస్ కార్యకర్తలారా. పది సంవత్సరాలు ఆ తల్లి మిమ్మల్ని కాపాడుకుంది. పది సంవత్సరాలు కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఇందిరా గారు కాపాడుకున్నారు. ఇందిరా గారిని మీరు కాపాడుకోండి, మీ తల్లిని మీరు కాపాడుకోండి, మీరు మీ తల్లికి బాసటగా నిలవండి. నిలవాలి అంటే, మీ తల్లితోటి ఉండాలి అంటే, మీ తల్లి మీతోటి ఉండాలంటే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని తన డబ్బులతో, తన క్యాడర్తో, తన ఇన్ఫ్లుయెన్స్తో కాపాడింది కాబట్టి ఇప్పుడు ఆమెకు కష్టకాలం రాబోతున్నది. ఎందుకంటే అవతలి వారు ఎలాంటి వారో మీకు తెలుసు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇందిరా గారిని కాపాడండి, మీ తల్లిని మీరు కాపాడుకోండి, మీ తల్లిని మీరు కాపాడుకోండి అనే ఒక పిలుపిస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి గురించి, మా పార్టీ గురించి నువ్వెందుకు చెప్తున్నావంటే, అది నా తల్లిగారి కాంగ్రెస్ పార్టీ అంటే నా తల్లిగారు, బీఆర్ఎస్ పార్టీ అంటే నా అత్తగారిల్లు. తల్లిగారి ఇంటి నుంచి నేను అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఆ తల్లిగారి ఇంట్లో స్థానం లేదు కావచ్చు, కానీ ఆ పార్టీ క్యాడర్ మీదైనా, ఆ పార్టీ నాయకుల మీదైనా, ఆ పార్టీ మీదైనా ప్రేమ మాత్రం ఉంటుందన్న. ఇది ఒకటి ఆలోచించండి.
నేను కాంగ్రెస్ పార్టీ నా తల్లి తల్లిగారి ఇల్లు అన్నది నా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే నా అత్తగారిల్లు, పుట్టిల్లు మెట్టినిల్లు, అది నా పుట్టిల్లు. కాంగ్రెస్ నా పుట్టినిల్లు, ఇది నా మెట్టినిల్లు. పుట్టినిల్లు మీద ఇంకా స్థానం ఉండదు కావచ్చు ఒకసారి ఇల్లు దాటిన తర్వాత, కానీ ప్రేమ మాత్రం నా అన్న తమ్ములకు అన్యాయం జరిగితే బాధ అవుతుంది, వారి మీద ప్రేమ ఉంటుంది, వారికి అన్యాయం జరిగితే నాకు బాధ అవుతుంది. కాబట్టి మరోసారిగా చెప్తున్నా, గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ రక్తం అని ఎప్పుడు చెప్పుకునేది, ఇప్పుడిప్పుడే కొద్దిగా మారుతుంది. కానీ అయినా కూడా ఎక్కడనో కొత్తగా నా ఒళ్ళులో నా శరీరంలో ఎక్కడో కొద్దిగా వారి మీద ప్రేమ ఉంది. కాబట్టి మన కాంగ్రెస్ కార్యకర్తలను అందరినీ కాపాడుకోండి, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులను కాపాడుకోండి, అదేవిధంగా మీ అధినాయకత్వం అంటే ఈ స్టేషన్ ఘన్పూర్లో ఇందిరా గారిని కాపాడుకోండి. లేకుంటే ఇందిరా గారిని ఇక్కడి నుంచి ఈ పంపించే అవకాశం కడియం శ్రీహరి గారు తప్పకుండా చేస్తారు. ఇది తథ్యం. ఈరోజు ఎంపీగా కావ్య గెలిచిన మరుక్షణమే ఇందిరా గారు ఇక్కడి నుంచి మాయమైపోయేటట్టు కడియం శ్రీహరి గారి అడుగులు ఉంటాయి, ఈ కుట్రలు కుతంత్రాలు ఉంటాయి. ఎందుకంటే ఎంతోమంది మహాగనులనే అంటే కడియం శ్రీహరి గారి రాజకీయ భవిష్యత్తు కోసం ఇక్కడ రాజయ్య గారిని, సమ్మన్నను, పసునూరు దయాకర్ను, ఆరు రమేష్ను దళిత నాయకులు మగవారినే మట్టు పెట్టిండు కడియం శ్రీహరి తన రాజకీయ కుళ్ళు కుతంత్రాలతోటి. ఇప్పుడు తన బిడ్డ భవిష్యత్తు కోసం ఇటు ఇందిరా గారిని, అటు పాలకుర్తిలో యశస్విని రెడ్డి గారిని, అటు అటు పోతే మన సురేఖమ్మ బిడ్డ మా చిట్టక్క గారిని, వీరి అందరి రాజకీయ భవిష్యత్తుకు చెక్కు పెట్టడానికి రాబోతుంది రాబందు. కాబట్టి ఈ రాబందులను మీరు ఆపండి, ఆపి తీరాల్సిందే ఘన్పూర్ ప్రజల ద్వారా మీకు మరోసారి శిరస్సు వంచి చెప్పుకుంటున్నా. ఎందుకంటే మంచివాడు ఇక నటించేవాడిని కాదు, మంచి వాణ్ణే ఎన్నుకుందాం. మంచివాడిగా నటించేవాడిని కాదు, మంచి వాణ్ణే ఎన్నుకుందాం అన్నది స్లోగను. మంచివాడిగా నటించేవాడు ఎవరు అన్నది మీకు తెలుసు, కుట్రలు కుతంత్రాలు చేసేది ఎవరు అన్నది మీకు తెలుసు. మళ్ళీ మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు. ఇందిరా గారిని కాపాడుకోవాలి, ఇందిరా గారిని రక్షించుకోవాలి. కాంగ్రెస్ పార్టీకో బచావో కడియంకో హటావో అన్న నినాదంతో మీరు ముందుకు పోవాలి. ప్రతి ఒక్క సోదరుడు కాంగ్రెస్ పార్టీ మీరు గుండె మీద చేసుకొని చెప్పండి. ఈరోజు మీ ఊర్లో జరుగుతున్న పరిణామాలను చూసి మీరు చెప్పండి. విపరీతమైన డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఎవరి చేతికి వస్తుంది ఆ డబ్బు? కడియం అనుచరుల చేతికి వస్తుంది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఏం చేయాలి? వారికి ఎంతో అవమానం జరుగుతుంది. ఆ డబ్బుతోటి విచ్చల విడిగా ఏం చేస్తున్నారు అన్నది మీరు చూడొచ్చు. మద్యాన్ని ఏర్లై పారిస్తున్నారు. మళ్ళా దీంట్లో కూడా ఈ వర్గం యాడ్ కావాలని వీళ్ళను వెనక బెంచ్లకు నెట్టేశారు. అంటే ఈ వెనక వైపుకు నెట్టేసి ముందు వైపులా మళ్ళా వీళ్ళ పెత్తనం చెలాయిస్తున్నారు. దీన్ని మాత్రం అరికట్టాలి, తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పి మీకు చాలా గడ్డు కాలం వాళ్ళు గెలిచేది ఉంటే, ఇక్కడ ఎంపీగా కవి కడియం కావ్య గారు గెలిచేది ఉంటే మీకు ప్రమాదము పొంచి ఉన్నది. కాబట్టి వీళ్ళని ఇక్కడనే అరికట్టాలి, గన్పూర్ గడ్డ మీదనే వీరికి ఈ తగిన గుణపాఠం చెప్పాలి. ఒక మో ఒకవేళ మీద మీ పార్టీలో గెలిచినా కూడా, గెలిచే అవకాశమే లేదు, గెలిచినా కూడా మళ్ళీ పార్టీ మారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు తెలుగుదేశంని వీడి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీ, రేపు కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీ పార్టీకి పోయే వ్యక్తులు. వీరిని ఆల్రెడీ ట్రాక్ రికార్డ్ చూస్తే తెలుస్తుంది, వీళ్ళ బ్రాండ్ అంబాసిడర్ చూస్తే తెలుస్తుంది. బ్రాండ్ ఏంది? వెన్నుపోటు అన్నది బ్రాండు. ట్రాక్ రికార్డ్ ఏంది? Telugu Desam party to Telugu Desam N T R party to Telugu Desam Chandrababu party, Telugu Desam Chandrababu to K C R party, K C R to Revanth Reddy party, Revanth Reddy to Modi party. కాబట్టి వీరిని ఎట్టి పరిస్థితిలో గెలవనీయద్దు. వారికి ఓటేసిండ్రంటే దానంత మూర్ఖత్వం ఇంకోటి లేదు. ఇది ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నా. నమస్తే ఫ్రెండ్స్, కాంగ్రెస్ కో బచావో కడియం కో హటావో అన్న నిదానంతో ముందుకు పడి. నమస్తే, మీ మనోజ్ రెడ్డి.